ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. నేనే కాదు, మీరందరూ భగవత్ స్వరూపులే. రక్తమాంసాలతో కూడిన ఈ శరీరమనే కవచము ధరించిన దివ్య తత్వాలే. నాకు మీకు ఎన్నో జన్మలు గడిచిపోయాయి. అయితే ఆ విషయము నాకు తెలుసు, మీకు తెలియదు. మీరు జన్మ జన్మాంతర కర్మఫలంగా ఈ శరీరములో అవతరించారు. అయితే నేను నా సంకల్ప బలముతో ఈ శరీరాన్ని స్వీకరించాను. మీరు మీ శరీరాలలో త్రిగుణాలతో బంధింపబడ్డారు. నేను గుణాతీతుణ్ణి, బంధరహితుణ్ణి. మీరు కోరికలతో అటూ ఇటూ చలిస్తారు. మిమ్మల్ని కోరికలు లేని నిశ్చల స్వభావులుగా చేయాలనే కోరిక తప్ప నాకు కోరికలు లేవు. నేను అవతరించింది మానవులందరినీ సత్యధర్మ శాంతి ప్రేమ మార్గములో నడిపించి వారిని గమ్యస్థానము చేర్చటానికి.